తదుపరి karkataka Rasi. సో karkataka Rasi వారికి ఈ సంవత్సరం సాధారణ ఫలితాలే కనిపిస్తున్నాయి. లాభ వ్యయ స్థానాలలో గురువు, భాగ్య అష్టమ స్థానంలో రాహువు, ద్వితీయ తృతీయ స్థానంలో కేతువు, భాగ్యస్థానంలో శని, రవిచంద్ర గ్రహణాలు, గురు శుక్ర మౌఢ్యమి ప్రధానమైన ఫలితాలను నిర్ణయిస్తున్నాయి అన్నమాట. సో మీ జన్మజాతకంలో గురువు శని యొక్క పొజిషన్ని చూసుకొని మాత్రమే మనం ఈ గోచార ఫలితాలను ఎంత మాత్రం మీకు మ్యాలఫిక్గా ఉంది, ఎంత మాత్రం పాజిటివ్గా ఉంది, ఎంత మాత్రం బాగుంది, ఎంత మాత్రం బాగాలేదు అనే ఫైనల్ నిర్ణయాన్ని తీసుకోగలం అనమాట. ఓకే, మీ పర్సనల్ Horoscope చూసినప్పుడు. సో ఇంకా ఈ గోచార రీత్యా ఫలితాలను తీసుకుంటే కఠినమైన సవాళ్లను, సమస్యలను ఒంటరిగా ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. నెక్స్ట్ ఈ ఆర్థిక విద్యాపరమైన విషయాల్లో కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగంలో భద్రత ముఖ్యం. జాబ్ సెక్యూరిటీ అనేది కొంచెం లభిస్తుంది అనమాట. ఈసారి జాబ్ సెక్యూరిటీ లభించడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ పరమైన విషయాల్లో దీర్ఘకాలిక సమస్యలు తొలగిపోతాయి. ఫ్యామిలీ మ్యాటర్స్లో ఎక్కువ లాంగ్ టర్మ్గా మీరు ఫేస్ చేస్తున్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశీయాన సంబంధమైన విషయాలు, చదువులు, ఉద్యోగాలు ఫలిస్తాయి. ఓకే, ఫారిన్ హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఫారిన్ ట్రావెల్ అవ్వాలనుకుంటున్న వారు, జాబ్ కోసం ఫారిన్ ట్రావెల్ అవ్వాలనుకుంటున్న వారికి ఈసారి అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. కుటుంబ ఖర్చులు అధికమవుతాయి. భాగస్వామ్య వ్యాపారాలు సంవత్సర ప్రథమంలో సంక్రమిస్తాయి, ఏర్పడతాయి. అంటే ఒక ఈ ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల సమయాల్లో ఎక్కువగా భాగస్వామ్య వ్యాపారాలు, పార్ట్నర్షిప్స్తో చేసే వ్యాపారాలలో కొంచెం ఏర్పడడానికి అవకాశం ఉన్నాయి. లాభాలు నేను చెప్పట్లేదు, ఏర్పడడం. ఓకే, పెట్టాలనుకొని చాలా రోజులుగా డిలే అవుతుంటే ఈ 3 నెలల సమయంలో మీకు ఒక మంచి డెసిషన్ కానీ మంచి వ్యాపార స్థాపన కానీ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగానే ఎక్కువగా అనుకూల ఫలితాలే పర్వాలేదు కనిపిస్తున్నాయి. కొంచెం ఆర్థిక స్థితి అనుకూలంగానే ఉంటుంది. ఓకే, కాకపోతే ఫ్యామిలీ పరంగా డబ్బులు అనేది ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. karkataka Rasi లోపల మీ కర్కాటక రాశిలో సంవత్సర ప్రథమంలో కుజుడు వచ్చేసి నీచపడిపోతాడు. ద్వితీయ స్థానంలో కేతు వచ్చేస్తాడు. కాబట్టి ఈ ఫ్యామిలీ పరంగా కేతు వస్తున్నాడు కాబట్టి ధన కుటుంబ స్థానంలోకి కొంచెం ఎక్కువగా ఫ్యామిలీ పరంగా ఖర్చులు అవడానికి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ స్త్రీల సహకారం వల్ల, వృద్ధుల సహకారం వల్ల ఎక్కువ కాలంగా మీరు పడుతున్న ఇబ్బందులు దానికి పరిష్కారం దొరకడానికి అవకాశం ఉంది. ఏదైనా మాట సహాయం రూపంలో అయినా, డబ్బు సహాయం రూపంలో అయినా, ఏదైనా సరే కావచ్చు. ఓకే, మీ ఇంట్లో మీ మదర్ కానీ, చెల్లి కానీ, ఎవరైనా సరే, భార్య కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. మీ గ్రాండ్ మదర్, గ్రాండ్ ఫాదర్, ఇట్లా ఎవరైనా వృద్ధులు ఎవరైనా తీసుకోవచ్చు. ఓకే, లేదా బయట వాళ్ళైనా సరే. ఫాస్ట్ ఫుడ్స్, హోటళ్ళు, హాస్టళ్ళు మొదలైనవి రాణిస్తాయి. విద్యా సంస్థల విషయంలో లాభాలు బాగుంటాయి. ఓకే, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ ఎవరైతే రన్ చేస్తున్నారో వాళ్ళకి పర్వాలేదు, బాగుంటుంది. హోమియోపతి వైద్యులకు, ఆయుర్వేద వైద్యులకు మంచి కాలం, పర్వాలేదు. సూపర్గా ఉందని చెప్పలేము, అలానే బాగాలేదని చెప్పలేము, న్యూట్రల్గా ఉంది, పర్వాలేదు. పాల వ్యాపారాలకు, పౌల్ట్రీ వ్యాపారాలకు, శీతల పానీయాల వ్యాపారాలకు కాస్త ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. సామాజిక సేవల్లో పాల్గొనడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. సప్తమ స్థానాధిపతి అయిన శని నవమ స్థానానికి పోతున్నాడు కాబట్టి కొంచెం సామాజిక పరమైన వాటిలో కూడా మీరు పాల్గొనడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ కొంచెం మనశ్శాంతి అనేది లభిస్తుంది. అది కూడా ప్రథమంలో, సంవత్సర ప్రథమంలో అయితే లభించదు. కొంచెం ఈ సంవత్సరం మధ్యంలోకి రావడం కానీ, లాస్ట్కి రావడం కానీ ఆ టైమ్స్లో కొంచెం మనశ్శాంతి అనేది లభిస్తుంది. స్టేషనరీ వ్యాపారస్తులకు, అలంకార సామాగ్రి వ్యాపారస్తులకు పర్వాలేదు, బాగుంది. నిర్మాణ సంబంధమైన వాస్తు సామాగ్రి, ఓకే, హాస్టళ్ళు, హోటళ్ళు నడిపే వాళ్ళకి పర్వాలేదు, బాగుంది, అనుకూలమైన ఫలితాలే ఒకేష్గా ఉన్నాయి. నెక్స్ట్ అవసరమైన సమయంలో సహోదర సహోదరి సహకారం అయితే కొంచెం ఇబ్బంది అవడానికి కనిపిస్తుంది, వాళ్ళ యొక్క హెల్ప్ అనేది మీకు ల్యాక్ అవడానికి. నెక్స్ట్ మీ అన్నదమ్ముల ఐక్యమత్యం వల్ల అన్నదమ్ముల యొక్క భార్య కుటుంబంతో మీకు ఇబ్బందులు రావడానికి కూడా అవకాశం ఉన్నాయి. మీ లేదా మీ పర్సనల్ లైఫ్లో మీ వైఫ్ అండ్ హస్బెండ్కి కూడా కొంచెం మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉన్నాయి. ప్రతి మాట, ప్రతి యాక్షన్ మీ ఒకటికి 10 సార్లు ఆలోచించి అనండి, చేయండి. ఓకే, ప్రతిదీ కూడా ఫ్యూచర్లో ఇబ్బంది అవ్వదు అనుకుంటేనే మాట్లాడండి, ఇబ్బంది అవ్వదు అనుకుంటేనే చేయండి ఆ పని ఏదైనా సరే. ఓకే, శుభకార్యాల విషయంలో కఠినంగా, దృఢంగా వ్యవహరిస్తారనమాట ఈ సంవత్సరం అయితే. ఈ నామస్థానంలో ఎక్కువ గ్రహాలు అయితే సంచరిస్తున్నాయి కాబట్టి అది డబ్బు విషయంలో కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు. ఇంకా ఆరోగ్యపరంగా తీసుకుంటే మీ కర్కాటక రాశికి షష్ఠ స్థానాధిపతి అయిన ఈ గురువు మీకు వ్యయ స్థానంలోకి వస్తున్నాడు. వ్యయ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి కొంచెం లివర్ అండ్ ఒబిసిటీకి సంబంధించి, ఫ్యాటీ లివర్స్కి సంబంధించి, కిడ్నీస్కి సంబంధించిన ఇష్యూ రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి సివియర్గా కాదు కానీ కొంచెమైనా వస్తుంది. ఆ కొంచెం కూడా మీ వర్క్ లైఫ్ని ఇబ్బంది చేస్తుంది. సో జాగ్రత్తగా ఉండడం మంచిది. Outside food and junk foods అనేది అవాయిడ్ చేయడం చాలా మంచిది అనమాట. ఇది కర్కాటక రాశి వారికి 2025 ఉగాది నుంచి 2026 ఉగాది వరకు గోచార ఫలితాలు. సో తదుపరి మీనరాశి. మీనరాశి వ్యక్తులకి ఈ సంవత్సరం ముందుగా గోచారంలో ఉన్న గ్రహస్థితులను చూసుకుంటే లగ్నంలో శని, లగ్న వ్యయ స్థానంలో రాహు, తృతీయ చతుర్థ స్థానంలో గురువు, సప్తమ షష్ఠ స్థానంలో కేతు, రవిచంద్రుల గ్రహణాలు, గురు శుక్రుల మౌఢ్యం అనేది జరుగుతోంది. వీటి వల్లనే ప్రధాన ఫలితాలు అనేవి మీకు నిర్ణయించబడతాయి ఈ 2025 ఉగాది నుంచి 2026 ఉగాది వరకు. సో మీ జన్మ జాతకంలో గురు శుక్రుల యొక్క, గురు శనుల యొక్క పొజిషన్ని తీసుకొని ఫైనల్ వర్డిక్ట్, ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పబోయేటివన్నీ కూడా మీకు మీ రాశి పరంగా రీసెర్చ్ బేస్డ్ బేసిక్ ఫలితాలు. సో ముందుగా ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందువల్ల చెప్తున్నానంటే మీ మీనరాశిలో 6 గ్రహాల యొక్క సంచారం జరిగి సప్తమంలో కేతు ఉండి పరస్పరం పడుతూ కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మీరు చేసే పనులు, మీ యాక్షన్స్, మీ మాటలు, మీ వర్డ్స్, ఓకే, మీకు వచ్చే పీపుల్, మీరు చేసే పనులు, మీకు అవతల వాళ్ళు చేసే పనులు అన్నీ కూడా రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్లోనే ఉంటాయి. ఓకే, ఎందువల్ల అంటే ఇప్పుడు మీనరాశిలో జరుగుతున్న షష్టగ్రహ కూటమిలో రాహు అత్యంత బలవంతుడు అనమాట. సూర్యుడిని గ్రహణంతో మింగేస్తున్నాడు, చంద్రుణ్ణి గ్రహణం పట్టిస్తున్నాడు, శుక్రుడు వక్రించేస్తున్నాడు, బుధుడు నీచబడిపోతున్నాడు. ఓకే, ఇలాగ ఉన్న గ్రహాలన్నిటికీ ఏదో ఒక ఇబ్బంది ఉంది, ఒక్క రాహు తప్ప. రాహువే ఇప్పుడు జరుగుతున్న షష్టగ్రహ కూటమిలో బలవంతుడు. సో మీనరాశి పీపుల్ ఎక్కువ మాయకు గురవడానికి అవకాశం ఉందన్నమాట. అంటే బాగా క్లోజ్ పీపుల్ కూడా మనం మోసం చేస్తున్నారేమో, నాకు మాయకు గురే వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళతో గొడవలు పడి మీకు రావాల్సిన లాభాలని <clears throat> రావాలి పోవడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మాయ ఇల్యూషన్స్లోకి ఎక్కువ వెళ్ళిపోతారు, హాలూసినేషన్ అనేది ఎక్కువ జరుగుతుంది అనమాట. సో ఏ విషయానికి సంబంధించి మీరు నిర్ణయం తీసుకుంటున్నా 1కి 10 సార్లు 360 డిగ్రీలు మొత్తం చూసి నిర్ణయించుకోండి. ఓకే, ఊరికే బ్లేమ్ చేసేయడం, మీ పైకి బ్లేమ్ తీసేసుకోవడం అనేది మంచిది కాదనమాట. ఈసారి రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి అట్లీస్ట్ మే 20 వరకైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ పనులు, ఎక్కువ యాక్షన్ తీసుకోకుండా ఉండడమే మంచిది జీవితానికి సంబంధించిన విషయాల్లో. రాహు యొక్క ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అధికార ప్రాప్తి, ఉద్యోగంలో ఉన్నత స్థానాలు లభిస్తాయి. కొంచెం ఉన్నత స్థాయి వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి, వాళ్ళ అండదండలు ఉంటాయి. నెక్స్ట్ దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకునే మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఓకే, నా కాలపురుషుని చక్రంలో వ్యయస్థానమైన మీనరాశి మీ జన్మ రాశి అవుతూ అది ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి మీకు విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నాలు కూడా ఎక్కువ జరుగుతాయి అన్నమాట, ఎక్కువ ఫలిస్తాయి. నెక్స్ట్ మీలోని భావాలను పైకి కనిపించకుండా వినయంగా నడుచుకోండి. ఎందువల్ల అంటే మీలోని భావాలను పైకి వ్యక్తపరిచారు అంటే రాహు యొక్క ఇల్యూజన్ మాయ వల్ల అవతల వారికి మీరు ఏదో వాళ్ళని బ్లేమ్ చేస్తున్నట్టు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తిస్తున్నట్టు కానీ కనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం ఈ విషయంలో జాగ్రత్త వహించి నిర్ణయాలు తీసుకోండి. ఓకే, షేర్ మార్కెట్కి స్పెక్యులేటివ్ గెయిన్స్కి దూరంగా ఉండడం మంచిది. ఓకే, ఏదైనా సరే షేర్ మార్కెట్కి సంబంధించి మాత్రం పూర్తి దూరంగా ఉండండి. రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ మాయ అనేది మీరు ప్రెడిక్ట్ చేసిన ఏ విషయం కూడా కరెక్ట్ అవ్వదు తర్వాత. ఓకే, షేర్ మార్కెట్ అంటే ప్రెడిక్షన్, మీరు ఆ క్యాండిల్ స్టిక్స్ చూసుకొని ప్రెడిక్ట్ చేసే విషయమే ఉంటుంది. సో ఆ క్యాండిల్ స్టిక్స్కి ప్యాటర్న్స్కి మీరు చేసే స్ట్రాటజీస్, యూస్ చేసే స్ట్రాటజీస్ అన్నీ కూడా ఫెయిల్ అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కొంచెం షేర్ మార్కెట్కి స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్నిటికి కూడా దూరంగా ఉండండి. ఓకే, ఈసారి అండ్ సంతానం, విద్యా సంబంధిత విషయాలు చాలా వరకు అనుకూలంగానే ఉన్నాయి, పర్వాలేదు, బాగుంది. ఇంకా కొంచెం బాధ్యతలు కూడా మీ పై ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీ సప్తమ స్థానంలోకి కేతు ఉండి మే 20 తేదీ కేతు సప్తమం నుంచి వెళ్ళిపోతున్నాడు. ఈ మ్యారేజ్కి సంబంధించి వివాహం ఎక్కువగా లేట్ అవుతా ఉన్న పీపుల్కి కూడా ఈసారి వివాహం అవడానికి కూడా అవకాశాలు బాగా పడుతున్నాయి, కనిపిస్తున్నాయి. మీకు పంచమ స్థానంలోకి కుజుడు రాబోతున్నాడు కాబట్టి విద్యకి సంబంధించి ఎక్కువగా మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధిత విద్యలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు మెషినరీని, మెకానికల్ థింగ్స్ని రిప్రజెంట్ చేస్తారు కాబట్టి.
ఓకే, ఓవరాల్గా అయితే కుజుడు అక్కడ ఉన్న రోజులు ఇబ్బంది ఉంది. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత విద్యారంగం కూడా బాగానే ఉంది, విద్యార్థులు కూడా బాగానే ఉంది. హెల్త్ పరంగా తీసుకుంటే మీకు మీ షష్ఠ స్థానాధిపతి అయిన సూర్యుడు లగ్నంలో రాహుతో కలిసి చాలా ఇబ్బంది పెట్టబోతున్నాడు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి హెల్త్ విషయంలో. హార్ట్, బ్రెయిన్ డ్యామేజెస్కి సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి. ఎందువల్ల అంటే మీకు మార్గాధిపతి అయిన బుధుడు వచ్చేసి మళ్ళీ లగ్నంలో నీచబడుతున్నాడు. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి, కొంచెం జాగ్రత్త. ఓకే, ఈ విద్యకి సంబంధించి చేసే ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి ఈ సంవత్సరం స్టార్టింగ్లో. అంటే మీరు ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైనా యూనివర్సిటీలో అడ్మిషన్ కోసం ఇక్కడి నుంచి మీ ఊరు నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు మధ్యలో ఇబ్బంది అయ్యి ఏదైనా చిన్నపాటి స్మాల్ టైప్ ఆఫ్ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఆ పని ఇబ్బంది అయిపోయి సర్టిఫికేట్స్ ఇంట్లో మర్చిపోయే సందర్భాలు కనిపిస్తున్నాయి. సో చాలా ఏదో ఒక ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నాయి. ఎడ్యుకేషన్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకొని అన్ని రకాల సేఫ్ జోన్లో ఉండి మీరు చేయండి ఏ పనైనా సరే. ఓకే, సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ ఆరాధించండి విద్యార్థులు, సరిపోతుంది. నెక్స్ట్ పంచమాధిపతి అయిన చంద్రుడు ఉన్నాడు కాబట్టి శివుడిని కూడా ఎక్కువ ఆరాధిస్తే మంచిది. నెక్స్ట్ ఫైనాన్షియల్ విషయానికి తీసుకుంటే మీకు ద్వితీయ స్థానాధిపతి అయిన కుజుడు వచ్చేసి పంచమ స్థానంలో నీచబడుతున్నాడు. అండ్ ద్వితీయ స్థానంలోకి నెక్స్ట్ గ్రహాల మూవ్మెంట్ అవుతుంది కాబట్టి ఓకే, ఫైనాన్షియల్గా పర్వాలేదు, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉన్నాయి కానీ ఓకే, నో వరీస్. కళారంగం వాళ్ళకి బాగుంటుంది, ఎక్కువగా ఈ సినీ ఫీల్డ్ వాళ్ళకి కానీ, పత్రికల వాళ్ళకి కానీ, మీడియాకి కానీ బాగుంటుంది. సో ఇది మీనరాశి పీపుల్కి సంబంధించిన బేసిక్ ఫలితాలు.